ఇన్సూరెన్స్ బీమా ఇచ్చేటువంటిది ఒకటి. అలాగే వాతావరణ ఆధారం వాతావరణ ఆధారం అంటే ఆటోమేటిక్ ఆటోమేటిక్ వెదర్ స్టేషన్స్ ద్వారా ఎంత వర్షపాతం వస్తుంది, ఎంత టెంపరేచర్ ఉంది, ఎంత రిలేటివ్ హ్యూమిడిటీ ఉంది, ఇదంతా రికార్డ్ చేసి అది గనక ఎక్కువ తక్కువలో ఉన్నట్లయితే దాన్ని బేస్ చేసుకుని కూడా మీకు ఇన్సూరెన్స్ ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఈ రబీకి గనక మనకు చూసుకున్నట్లయితే ఈ ఈల్డ్ బేస్డ్ అనేది టాటా జనరల్ ఇన్సూరెన్స్ కంపెనీకి ఇచ్చారు. టాటా జనరల్ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు మీ దగ్గర డబ్బు కట్టించుకుని మీ పంట కనుక నష్టపోయినట్లయితే మీకు మళ్ళీ డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వాతావరణ ఆధారిత దానికి వచ్చేసి ఇఫ్కో ఇఫ్కో కంపెనీకి మన జిల్లాకి ఇవ్వడం జరిగింది. సో ఈ ఇందులో ఏమేమి పంటలు ఉన్నాయి అంటే నోటిఫైడ్ ప్రతి ఇయర్కి ప్రతి జిల్లాకి ఏ ఏ పంటలు ఇన్సూరెన్స్ ఇస్తాము అనేటువంటిది ప్రభుత్వం నోటిఫై చేయడం జరుగుతుంది. నోటిఫై చేసిన పంటలకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఈ రబీకి వచ్చేసి మన జిల్లాకి ఈ దిగుబడి ఆధారంగా వచ్చి వరి, వేరుశనగ ఈ రెండు పంటలని కూడా ప్రభుత్వం డిక్లేర్ చేయడం జరిగింది.
వెయిట్ చేసుకుంటారు.
దీనికి మీరేంటంటే ఒక ఎకరం కనుక చేసుకున్నట్లయితే ఎనభై నాలుగు రూపాయలు వరికి కట్టాలి ప్రీమియం.
నన్ను అడుగుతారు. ఎక్కడున్నారు? జేడీ ఆఫీస్లో.
అదేవిధంగా వేరుశనగకి అరవై రూపాయలు కట్టాలి.
ఒకరు తీసుకోవచ్చు మందమంతా. ఇప్పుడు అరకూడదన్న.
ఇది వరికి కట్ ఆఫ్ డేట్ వచ్చేసి ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. అదేవిధంగా వేరుశనగకు వచ్చి పదిహేను డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. ఎకరానికి ఎంత కట్టాలండి వేరుశనగకి,
అనుకోండి. అరవై రూపాయలు
వరికి?
కొనుక్కున్నాను.
సో ఇంకా అది నో యాప్ వస్తుంది, ఒక ఫైవ్ డేస్లో వస్తుంది. మీరు వెళ్ళి మీ సేవా కేంద్రాల్లో కట్టుకోవచ్చు, డైరెక్ట్ మీరే కట్టుకోవచ్చు పోర్టల్లో. లేకపోతే ఎవరైతే బ్యాంకుల దగ్గర కానీ సొసైటీల దగ్గర కానీ ఎవరైతే పంట రుణాలు తీసుకున్నారో వాళ్ళకి ఆటోమేటిక్గా డిడక్ట్ అయిపోతుంది. ఆటోమేటిక్గా డిడక్ట్ అయిపోయి మీరు ఇన్సూరెన్స్ పరిధిలోకి రావడం జరుగుతుంది.